Vizag to Vijayawada in Vande Bharat train. Welcome back to Sirula Prapancham. Hello అందరికీ. ఈ వీడియోలో వందే భారత్ train ని explore చేసేద్దాం. ఈ train ఎక్కిన వాళ్ళైతే వీడియోని మిస్ అవ్వకండి. ఆల్రెడీ ఎక్కిన వాళ్ళు కూడా వీలైతే ఒకసారి చూసేయండి. ఇంకా ఈ train గురించి చెప్పాలంటే మన నార్మల్ ట్రైన్స్ చైన్స్ లాగితే train ఆగడాలు ఉండవు.
లా
టైం అంటే టైమే, షార్ప్ ఫైవ్ ఫార్టీ కల్లా స్టార్ట్ అయిపోయింది. చైన్ లేదు కానీ బటన్ ఉంది. ఆ బటన్ ప్రెస్ చేస్తే train ఆగుద్దంట. వ్యాలిడ్ రీజన్ లేకపోతే మాత్రం థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ అక్కడ కనిపిస్తున్నదే ఆ బటన్ అయితే. train స్టార్ట్ అయిన టెన్ మినిట్స్కి మనకి వాటర్ బాటిల్స్ తెచ్చిస్తారు. ఇంకా నెక్స్ట్ ఇంకో అరగంటకి మనకి తెలుగు కావాలి అంటే తెలుగు, ఇంగ్లీష్ కావాల్సిన వాళ్ళకి ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్ ఇచ్చేస్తారు. ఎక్కక ఎక్కక ఈ వందే భారత్ train ఎక్కాం. అందరికీ విండో సీట్స్ వచ్చాయి. మాకు వచ్చిన విండో సీట్ చూడండి ఎంత బాగుందో. హాఫ్ విండో కూడా లేదు. బుర్ర వెనక్కి వాల్చుకుని చూస్తే తప్ప ఏం కనిపించదు. ఇలాంటప్పుడే అనుకోవాలి మనం లక్కీ ఫెలోస్ అని. ఇంకా ఫుల్ విండో సీట్ రాకపోయినా మనకున్న హాఫ్ విండోలోంచి మన సీట్లోంచి వెనక్కి జారపడి విండోలోంచి బయటకు చూస్తే వ్యూ అయితే కొంచెం బాగానే కనిపించింది.
మే
మేము రీసెంట్గా వెళ్ళిన కర్ణాటక అంతా పచ్చని చెట్లతో నిండిపోయి ఉంటే ఆంధ్ర మొత్తం పచ్చని పొలాలతో నిండిపోయి ఉంటుంది.
మన
train ఎక్కిన వన్ అవర్కి బిస్కెట్ అండ్ చాయ్ తెచ్చి ఇలా ఇచ్చారు.
కి
చాయ్ అంటే కప్పులు అనుకుంటారేమో, ఇన్స్టెంట్ చాయ్ మిక్స్ ప్యాకెట్ ఒకటి, ఇంకా యూనిబిక్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు.
ఇలా
టీ తాగని వాళ్ళకి ఇలాంటి ఇన్స్టెంట్ కాఫీ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి.
మనం
కావాలి అనుకుంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొంచెం సేపు అయ్యాక మనం చాయ్ కలుపుకోవడానికి ఇలా హాట్ వాటర్ తెచ్చిచ్చారు. ఇంక ఇప్పుడైతే సింపుల్ గా వాళ్ళు ముందిచ్చిన ఇన్స్టెంట్ చాయ్ మిక్స్ ప్యాకెట్ కట్ చేసుకుని హాట్ వాటర్ లో వేసేసుకుంటే మనకి ఇన్స్టెంట్ గా టీ రెడీ అయిపోతుంది.
ఈ
అండ్ ఇదైతే మసాలా చాయ్ ఫ్లేవర్ ఇచ్చారు వాళ్ళు. అండ్ ఇలా చిన్న స్టిక్ కూడా ఇస్తారు మనం టీ కలుపుకోవడానికి. మనం వేసిన టీ పౌడర్ అంతా బాగా కలిసిపోయాక ఇన్స్టెంట్ మసాలా టీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే బాగుంది కానీ వేడి మాత్రం లేదు. నేనైతే టీ కొంచెం వేడిగానే తాగుతాను, నాకు ఈ వేడి సరిపోలేదు. బట్ ఫ్లేవర్ మాత్రం బాగుంది. ఇంకా ఎదురుగుండా కనిపిస్తున్న డిస్ప్లేలో మన కోచ్ నెంబర్ ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. మన train ఎంత స్పీడ్ లో వెళ్తుందో కూడా అక్కడే కనబడుతుంది. చూస్తున్నారు కదా, వన్ ట్వంటీ నైన్ స్పీడ్ లో వెళ్తుంది train అయితే. మా మోహనశ్రీ అయితే చాలాసేపు విండో సీట్ లేదని కోపమించి కూర్చుంది. కొంచెం సేపు అయ్యాక అలక తీరాక వచ్చి చలేస్తుందమ్మా అని చెప్పి ఇలా చున్నీ కప్పేసుకుంది. అండ్ ఈ train పిల్లలతో ఎక్కారంటే మాత్రం కంపల్సరీగా స్నాక్స్ క్యారీ చేసుకోండి. ఈ train లో స్నిక్కర్ చాక్లెట్స్ తప్ప ఇంకేవి రావు. అవి కూడా ఈ వందే భారత్ ట్రైన్కి సంబంధించిన వాళ్ళే తెస్తుంటారు. ఇంకా టైం ఎయిట్ దాటాక ఇలా టిఫిన్ కూడా తెచ్చిచ్చేశారు. దీనిలో కూడా మళ్ళీ ఇన్స్టెంట్ చాయ్ ప్యాకెట్ ఒకటి, ఇంకా చిన్న కప్ కేక్, ఇంకా ఒక క్లీనింగ్ అండ్ రిఫ్రెషింగ్ వైప్ ఒకటి, ఇంకా టిఫిన్ అయితే రెండు ఇడ్లీ ఒక వడ, ఇంకా వడలోకి సాంబార్, ఇంకా ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ. ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ అంటూ పాట పాడుకుంటూ తినేయడమే. ఇంకా సాంబార్ చట్నీ మళ్ళీ కావాలి అంటే మాత్రం ఎవరు ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వాలి. సో మనం బయట హోటల్స్లో తిన్నట్టు చట్నీ ఫుల్గా ముంచుకుని తిందామంటే మాత్రం సరిపోదు. కాస్ట్ సంగతి పక్కన పెడితే క్వాలిటీ అండ్ టేస్ట్ మాత్రం బాగున్నాయి. ఇంకా టైం ఎయిట్ ట్వంటీ అయ్యేసరికి రాజమండ్రి వెళ్ళిపోయాం. మన రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ ఆల్రెడీ చూపించేశాను కదా. అయినా కానీ మన గోదావరి ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు కదా.
ఇంకా నెక్స్ట్ trainలో మనకి ఇచ్చే స్నాక్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఫస్ట్ ఇలా క్యాబిన్స్లో సెట్ చేసుకొని అప్పుడు మనకి తెచ్చిస్తున్నారు. ఇంకా వీళ్ళు మనకి ఇచ్చే ఫుడ్ కూడా ఎప్పటికప్పుడు వేడిగా ఉంటుందంటే కారణం ఈ హాట్ కేసెసే. మనకి ఇచ్చే ఫుడ్ అంతా కూడా వీళ్ళు ముందుగానే ఇలా హాట్ కేసెస్లో పెట్టుకుని ఉంచుకుంటారు. ఇంకా ఎప్పటికప్పుడు మనకి తినాల్సిన టైం వచ్చినప్పుడు వాళ్ళే తెచ్చిస్తుంటారు అనమాట. అండ్ ఇక్కడ ఫుడ్ అంతా కూడా ప్రీ బుకింగే, మన టికెట్స్తో పాటు ముందే బుక్ చేసుకోవాలి. train ఎక్కాక ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం అంటే అవ్వని పని. అండ్ ఈ trainలో బయట ఫుడ్స్ కూడా రావు కాబట్టి మనం ఫుడ్ అంతా ముందే అరేంజ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడే డీప్ ఫ్రీజర్ కంపార్ట్మెంట్ కూడా ఉంది, బాటిల్ కూలర్ కంపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. మేమైతే అడగలేదు కానీ అడిగితే కూలింగ్ వాటర్ బాటిల్ కూడా ఇచ్చేవారేమో. ఇంకా నెక్స్ట్ train అంతా గ్లాస్ విండోసే కదా, ఇలా ప్రతి విండోకి మెస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది ఇలా కిందకి లాగేసుకుంటే మనకి బయట నుంచి లైటింగ్ అసలు లోపలికి రాదు. ఇంకా నెక్స్ట్ మనకి trainలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ప్రతి కంపార్ట్మెంట్కి రెండు పక్కల కూడా ఇలా టాక్ బ్యాక్ యూనిట్ ఒకటి ఉంది. ఇక్కడ గ్రీన్ బటన్ ప్రెస్ చేసి అక్కడ లైట్ వెలిగినప్పుడు మన ప్రాబ్లం ఏంటో చెప్పి వాళ్ళు కూడా మళ్ళీ మన కోచ్ నెంబర్ కూడా అడిగి మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. మేమేం చెప్పామా అనుకుంటున్నారేమో, ఏసీ కూలింగ్ ఎక్కువైపోయిందని తగ్గించమని చెప్పాము. ఇంకా నెక్స్ట్ అయితే వాష్రూమ్స్ వీడియోస్ తీయలేదు కానీ అవి కూడా చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రతి కంపార్ట్మెంట్కి త్రీ వాష్రూమ్స్ ఉంటాయి. వన్ సైడ్ అయితే రెండు ఉంటాయి, ఒక సైడ్ అయితే ఒకటే ఉంటుంది. ఆ ఉన్న ఒకటి మాత్రం కొంచెం పెద్దది ఉంటుంది. చిన్న పిల్లలకి డైపర్ మార్చుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇవి కూడా చెప్పాలా అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఈ train అందరూ చదువుకున్న వాళ్ళే ఎక్కరు కదా. ఎప్పుడైనా మన అమ్మలు అమ్మమ్మలు ఎక్కినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా అని చెప్పాను. అండ్ ఇంకా train అంతా కూడా ఎక్కడికక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి. మా మోహనశ్రీని అయితే అస్తమాను ఆ కెమెరా చూపించి భయపెట్టే వాళ్ళం. అండ్ ఇంకా వైజాగ్లో ఫైవ్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయిన train vijayawada కరెక్ట్గా టెన్ అయ్యేసరికి వచ్చేసింది. ఫైనల్గా వందే భారత్ train గురించి విశేషాలు అయితే ఇవే. మనకి టైం సేవ్ అవ్వాలి అన్నా, పిల్లలతో ఇబ్బంది పడకుండా క్షేమంగా వెళ్ళాలి అన్నా this is the best train అని చెప్పొచ్చు. అండ్ మాకైతే పిల్లలతో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవాలి. ఇంకా మీరైతే ఏం చేయాలో తెలుసు కదా. video నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అంతేకాదు వీలైతే మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. అండ్ మంచి video తో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ sirulaprapancham. Thank you so much for watching.